నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.
మెసేజెస్ పెడుతున్నాను మేడం, అడుగుతున్నాను, ఫోన్ చేస్తా ఉన్నాను మేడం. చేస్తున్నాను.
ఎంతమంది ఉన్నారు డిఎస్? ఎంతమంది ఉన్నారు నాన్న డిఎస్? రెండు సచివాలయాలకు ఒకరు ఉన్నారా? పంచాయతీలకు ఉన్నారా? రెండు పంచాయతీలకు ఒకరు. సో నిన్నటిది వదిలేద్దాం, ఈ రోజుది వదిలేద్దాం. ఈ గంట ఈ గంట నుండి మీరు పని చేయాలి. ఏనా రాపూర్ని చూసి అందరు నేర్చుకోవాలి అనేటట్టు పరుగు పెట్టాలి. రెండు కూడా చేసుకోండి. హౌసింగ్ బాగా చేశారు, అదే హౌస్ హోల్డ్ సర్వే బాగా చేశారు, ఎన్పిసిఐ బాగా చేశారు. ఇక ఈ రెండు ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి మీకు చేద్దాంలే అని ఉంటారు, కానీ చేయాలి. ఏమా సెక్రటరీస్ చెప్పండి, కాన్సన్ట్రేట్ చేయండి. అంతా యూత్ ఉన్నారు, ఎవరు రిటైర్మెంట్ దగ్గర ఎవరు లేరు. సెక్రటరీస్ కూడా నాలుగు పంచాయతీలకు ఒక సెక్రటరీ చేసిన రోజులు ఉన్నాయి. డౌట్లు రావమ్మా, చెప్పండి.
నమస్తే మేడం, నా పేరు అమల్ప మేడం. భజనపల్లి చెర్లపల్లి పంచాయతీ secretary madam. M S M E survey seven members ఉన్నారు madam staff. Per day five members చొప్పున డైలీ ఆల్కి.
ముప్పై ఐదు చేస్తారు. పది పెట్టండి ఒక్కొక్కరికి, ఎందుకంటే సరిపోదు టైము. పది పెట్టండి, ఇరవై చేయకూడదు సచివాలయానికి. రిమైనింగ్ మిస్సింగ్
అందులో హెడ్ క్వార్టర్స్ మేడం, ఇక్కడ ఎంఎస్ఎం సర్వేకి హెడ్ క్వార్టర్స్ మేడం, అందుకని.
ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఆఫీస్ ఎవరు సీనియర్ అసిస్టెంట్ ఎవరండి? అఫెక్షనేట్గా ఉండండి, పని జరుగుతుంది, అంతే కదా నాన్న? సర్వే కొంత లీస్ట్లో ఉంది అని రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కొంతమంది స్టాఫ్ లేరుని, కొంతమంది లీవ్లో వెళ్ళారు అని చెప్తున్నారు. ఉన్న ఉన్న వరకు ఇప్పుడు ఒకప్పుడు అయితే మూడు నాలుగు పంచాయతీలకు కూడా ఒక సెక్రటరీ ఉండేవారు. అట్లా కాకుండా రెండు పంచాయతీలకు ఒకరు ఉన్నారు. ఇక్కడ వేకెన్సీ ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో వేకెన్సీని కూడా ఫిలప్ చేసుకుంటాం గవర్నమెంట్ ఉత్తర్వులకు అనుగుణంగా. ఇక్కడ డిఎస్ ఉన్నారు, డిఎస్ కూడా వాళ్ళు కష్టపడి పనిచేస్తే ఈ సిటి మిస్సింగ్ సిటిజన్ సర్వేలో చాలా లీస్ట్లో ఉంది రాపూర్ మండలము. అది ఈ మధ్యనే ఇచ్చాం దాన్ని, అంటే ఎప్పుడో కాదు, రెండు మూడు రోజులుగానే సర్వే జరుగుతుంది. మిగిలిన సర్వేస్ అన్నీ బాగా చేశారు, ninety nine ninety eight percent అయిందమ్మా.
అవును.
సో ఈ రెండు ఎంఎస్ఎంఈ సర్వే ఒకటి, తర్వాత మిస్సింగ్ సిటిజన్ సర్వే లీస్ట్లో ఉన్నారని ఇంకా ఈ మండలాన్ని విజిట్ చేయడం జరిగిందండి.
మేడం, రాపూర్ మండలం
అన్నీ గమనించలేదండి, చెప్తాను.
Employee short list madam, panchayat అవి కూడా గమనించండి అంతా.
నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.